పాలు గరిటెడైన చాలు కడివిడైననేమి కరుము పాలు భక్తి గలుకు గూడు పట్టడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొకటి చాలు తలుకు పెలుకు రాళ్ళ తట్టడేలా చదువు పద్యమరియా చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. వాకు వలన కలుగు వరమగు మోక్షంబు వాకు వలన కలుగు వసుధ ఘనత వాకు వలన కలుగు డెప్పుడైశ్వర్యములు విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బలుకు ఆడంబరముగాను సజ్జనుండు బలుకు చల్లగాను కంచు మ్రోగినట్టు కనకము మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన ముసలి నిగిడి ఏనుగును బట్టు బయట కుక్క చేత భంగపడును స్థాని బలిమి కాని తన బలిమి కాదయ్యా విశ్వదాభిరామ పాలు గరిటెడైన చాలు కడివిడైననేమి కరుము పాలు భక్తి గలుకు గూడు పట్టడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొకటి చాలు తలుకు పెలుకు రాళ్ళ తట్టడేలా చదువు పద్యమరియా చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. వాకు వలన కలుగు వరమగు మోక్షంబు వాకు వలన కలుగు వసుధ ఘనత వాకు వలన కలుగు డెప్పుడైశ్వర్యములు విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బలుకు ఆడంబరముగాను సజ్జనుండు బలుకు చల్లగాను కంచు మ్రోగినట్టు కనకము మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన ముసలి నిగిడి ఏనుగును బట్టు బయట కుక్క చేత భంగపడును స్థాని బలిమి కాని తన బలిమి కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ.
పద్యాలు అనేది ఏంటంటే పిల్లలు ఫస్ట్ క్లాస్ పిల్లలే ఫిఫ్త్ క్లాస్ చెప్తున్న పద్యాలని అనర్గళంగా పలకగలుగుతున్నారు, చెప్పగలుగుతున్నారు. అప్పుడు అనిపించింది పిల్లలందరికీ పద్యాలు నేర్పించాలి, అనర్గళంగా చెప్పేటట్టు నేర్పించాలి అని. ఇంతకుముందు నేను వెంకటగిరిలో చూశాను కూడా, ఏంటంటే అక్కడ 100 పద్యాలు పిల్లలు చెప్పగలుగుతున్నారు. అలా చూసి నేను అనుకున్నా మా పిల్లలకి ఎందుకు చెప్పకూడదు, మా పిల్లలు ఎందుకు చెప్పలేరు అని ఆలోచించి ప్రయత్నం చేశాం. ప్రతిరోజు సాయంత్రము పిల్లలకి పద్యాలను నేర్పించడము, వాటిని అనర్గళంగా వాళ్ళ చేత పలికించడము, ఇట్లా ఓరల్ డ్రిల్లింగ్ ఇప్పించడం జరిగింది. పిల్లలు అలాగే ఒక 20 డేస్లోనే 100 పద్యాలను వాళ్ళు నేర్చుకోవడము, అనర్గళంగా చెప్పడము, దాన్ని మీ పేరెంట్స్ ముందర, పేరెంట్స్ జడ్జిగా పెట్టి వాళ్ళ పేరెంట్స్ ముందర చెప్పించాము 100 పద్యాలు. ఆ 100 పద్యాలు పిల్లలు చాలా బాగా చెప్పారు. వాళ్ళకి బహుమతులు ఇవ్వడము.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.